కల్కి 2లో మార్పులు చేర్పులు ఎలా ఉన్నా Salaar 2లో మాత్రం ఎలాంటి మార్పులు ఉండే ఛాన్స్ లేదు. కాకపోతే ఈ సినిమా సెట్స్ పైకెళ్లే విషయం మొత్తం ఎన్టీఆర్ మూవీ మీదే ఆధారపడి ఉంటుందన్నారు. కానీ Prashanth Neel ప్లానింగ్ చూస్తే Salaar 2కి ఎన్టీఆర్ ప్రాజెక్టుకి ఎలాంటి లింక్ లేకుండా షెడ్యూల్స్ ప్లాన్ చేస్తున్నట్టున్నాడు. Salaar 2 ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఏడాది రావాలి. ఇది Prashanth Neel ప్లానింగ్. ఒకవైపు రాజాసాబ్ షూటింగ్ పూర్తి చేయాలి, మరోవైపు ఫౌజీ మొదలు కాబోతోంది. కల్కి 2 సమ్మర్లో అన్నారు, స్పిరిట్ కూడా సంక్రాంతికే మొదలవచ్చన్నారు. కాదు డిసెంబర్లోనే లాంచ్ అనేస్తున్నారు. ఇలాంటి టైంలో ఎన్టీఆర్ మూవీ ప్లాన్ చేస్తూనే Prashanth Neel అలా ఎలా Salaar 2కి రంగం సిద్ధం చేస్తాడు? అక్కడే ట్విస్ట్ ఉంది. అదేంటో మీరే చూసేయండి.
Salaar 2 ముగిసిపోయిన కథగానే డైరెక్టర్ Prashanth Neel, ప్రొడ్యూసర్ కూడా నవ్వారు. అప్పట్లో ట్వీట్తో ఆ పుకార్లు నిజం కాదన్నారు. కానీ ఈలోపు ఎన్టీఆర్తో Prashanth Neel సినిమా అనౌన్స్ అయింది. ఆ తర్వాతే Salaar 2 మీద వార్తలే కాదు, కనీసం గాసిప్స్ కూడా రాలేదు. కట్ చేస్తే సమ్మర్లో Salaar 2కి ఛాన్స్ ఉందని తెలుస్తోంది. అక్టోబర్ నుంచి ఎన్టీఆర్తో Prashanth Neel cinema regular shooting జరగబోతోంది. ప్రెజెంట్ చేతి గాయం వల్ల 4 వారాల వరకు రెస్ట్లో ఉంటున్నాడు ఎన్టీఆర్. దీనివల్ల వార్ 2 షూటింగ్ కూడా వాయిదా పడింది. అయినా అక్టోబర్ నుంచి Prashanth Neel మూవీ మొదలవుతుందని తెలుస్తోంది. అలా ఇది మొదలుపెట్టి మార్చిలోగా 50% పూర్తి చేసి మార్చ్ ఎండ్లో Prabhas తో Salaar 2ని ప్లాన్ చేయాలి అనుకుంటున్నాడు Prashanth Neel. Salaar 2 ఆల్రెడీ 20% తీశాడు కాబట్టి సెట్స్ పైకి వెళ్ళిన 6 నెలలకే Salaar 2 టాకీ పార్ట్ పూర్తయిపోతుందట. ఎట్టి పరిస్థితుల్లో Salaar 2ని క్రిస్మస్ స్పెషల్గా రిలీజ్ చేయాలనుకుంటున్నారు. Salaar 2 తర్వాతే ఎన్టీఆర్ మూవీ వచ్చేలా కూడా Prashanth Neel ప్లాన్ చేయడం బట్టి చూస్తే తను సలార్ సీక్వెల్ విషయంలో ఎంత క్యూరియాసిటీతో ఉన్నాడో తెలుస్తుంది. దీనికి కారణం సలార్ మొదటి భాగం 1000 కోట్ల కాస్త దూరంలో ఆగడం, ఆ తర్వాత వచ్చిన కల్కి 1195 కోట్లు రాబట్టడం. అందుకే ఊపు మీద ఉన్నప్పుడే Salaar 2 వస్తే 1000 కోట్లకు మించే వసూళ్లు వస్తాయనే Prashanth Neel చేతిలో ఎన్టీఆర్ మూవీ పెట్టుకుని కూడా రెబల్ స్టార్ ప్రాజెక్టు గురించి ఆలోచిస్తున్నట్ట.